యేసులో ఉన్నవన్నీ బాబాల్లో ఉన్నట్టయితే వ్యత్యాసమేముంది క్రైస్తవ్యంలో?
ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభాలు. సంఘాల్లో ఉజ్జీవం కావాలి అని మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన ద్వారా ఉజ్జీవం కలుగుతుంది. అలాగే బలమైన సత్య సందేశాలు సంఘానికి ఉజ్జీవ కారకాలుగా ఉంటాయి. మనం ఆసక్తి కలిగి దేవుణ్ణి ఆరాధిస్తే సంఘంలో ఉజ్జీవం రగులుతుంది. ఇది మనందరికీ తెలిసిన సత్యం. అంత్యదినాల్లో సంఘంలో ఉజ్జీవం చాలా అవసరం. ఎందుచేతనంటే అగ్నిజ్వాలలు వంటి నేత్రాలు కలిగిన ప్రభువైన యేసుక్రీస్తు వారు సంఘాలతో మాట్లాడుతూ, నీవు చల్లగానైనను లేవు, వెచ్చగానైనను లేవని, నిలువెచ్చని స్థితిలో ఉన్నావు అని లవొదికయ సంఘాన్ని గురించి ప్రభు మాట్లాడారు. వాస్తవంగా నేడు సంఘాల యొక్క పరిస్థితి అలా ఉంటే, సహోదరులు డాక్టర్ Akumarthi Daniel గారు రచించి స్వరపరిచి గానం చేసినటువంటి యేసులో ఉన్నవన్నీ బాబాల్లో ఉంటే, లోకంలో ఉన్నవన్నీ సంఘంలో ఉంటే వ్యత్యాసం ఏంటి? నిజమే, వెలుగుకి చీకటికి వ్యత్యాసం స్పష్టంగా ఉండాల్సిందే. మనము వెలుగు సంబంధంలో, లోకం చీకటిలో ఉంది. అలా మనం వ్యత్యాసం చూపించాలంటే తప్పనిసరిగా మనం దేవుని వాక్యాన్ని సంఘాల్లో అమలు చేసేటువంటి విధంగా మనల్ని మనం హెచ్చరించుకోవడం చాలా అవసరం ఉంది. దానినే సంస్కరణ అని మనం అంటాం. సంస్కరణ వలె ఉన్నటువంటి పాట చాలామంది జీవితాల్లో ప్రభావం చూపిస్తుందని ఎంతోమంది తెలుసో తెలియకో తమ యొక్క సొంత పోకడలను బట్టి సంఘాన్ని కలుషితం చేసుకుంటున్న వాళ్ళు సమీక్షించుకుని తమ మార్గాలు సరిచేసుకోవడానికి ఈ పాట చాలా దోహదపడుతుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఎఫెసీ పత్రికలో అపోస్తులు అంటాడు, ఆత్మ సంబంధమైనటువంటి పాటలతో కీర్తనలతో ఒకరినొకరు హెచ్చరించుకోండి అన్నారు. క్రీస్తుని గురించి గానం చేయమన్నారు. పాటలు పాడటం, స్తుతించడం, ప్రభుని ఘనపరచడంతో పాటు ఒకరినొకరు ఎగ్జాల్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకమైన కృప డానియల్ గారికి ప్రభు ఇచ్చాడు. ఇంతకు ముందు ఎన్నో పాటల ద్వారా సార్వత్రిక సంఘానికి చాలా గొప్ప ఆలోచనను రేకెత్తించి మేల్కొలుపు తెచ్చారు. మళ్ళా ప్రభు ఇంకా ఈ పాట ద్వారా కూడా మునుపటి కంటే గొప్ప ఉజ్జీవాన్ని ప్రభు కలిగించి, ఉజ్జీవం ఇన్ the sense దేవుని యొద్దకు ప్రజలు నడిపించటం, ఆయనతో మరలా ఏకం చేసి దేవుని యొక్క అడుగుజాడల్లో సంఘం ఆయన పోలికను ప్రతిబింబిస్తూ సత్యానికి ఒక స్తంభంగా సంఘం రూపాంతరం చెందే క్రమంలో మరి ఈ పాటలు చాలా ఉజ్జీవకరంగా ఉంటాయని నేను తలుస్తూ ఉన్నాను. ప్రభు ఈ యొక్క లేటర్ రైన్ మినిస్ట్రీస్ని ఇంకా ఆశీర్వదించి ఇలాంటి మంచి పాటలు ఎన్నో ప్రొడ్యూస్ చేయడానికి ప్రభు సహాయం చేయనుగాక.
హోలీ క్రాస్ మినిస్ట్రీస్ పక్షంగా, మా కుటుంబం పక్షంగా ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియచేస్తున్నాను. ఈ పాట అనేక మందికి దీవెనకరంగా ఉండును గాక. Shalom, God bless you.
మమకారాలు మైకుల్లో, అహంకారాలు లోతుల్లో, ప్రేమ కారేన మాటల్లో, పగలే రగిలే శ్వాసల్లో. మమకార.